ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. యేసు ప్రభుల వారి ప్రత్యక్షతలను ధ్యానిస్తూ పునరుద్ధాన దర్శనాలు, పునరుద్ధాన ప్రత్యక్షతలు, యేసు ప్రభుల వారి పునరుద్ధానంలో నుంచి మరొక ఆత్మీయమైనటువంటి ధ్యానాంశము, మనతో ప్రయాణించే దేవుడు. యేసు ప్రభుల వారు జన్మిస్తున్నప్పుడు వాగ్దానం చేయబడినటువంటి పేరు ఇమ్మానుయేలు, మనకు తోడు. యేసు ప్రభుల వారి పరిచర్య అంతట్లో దుఃఖంలో, బాధలో, విశ్వాసంతో ప్రభు వైపు, దేవుని వైపు చూస్తున్న వారందరితో తోడుగా ఉన్న దేవుడు. శిష్యులతో 3.5 సంవత్సరాలు ప్రయాణం చేసిన దేవుడు. పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత కూడా ఆ ప్రయాణాన్ని వారితో కొనసాగించినటువంటి గొప్ప దేవుని ప్రత్యక్షతలు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, ఆది నుంచి నిత్యము తన బిడ్డలతో, విశ్వాసులతో, ఇంకా ప్రాముఖ్యంగా బాధలో, శ్రమలో, వేదనలో ఉన్న వారితో ప్రయాణించి తోడుగా ఉన్నటువంటి దేవుడు మన దేవుడు. యేసు ప్రభుల వారు పునరుద్ధానుడై తన బిడ్డలతో నిత్యము ఉంటాను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు, తన సన్నిధిని తోడుగా ఉంచుతానని తెలియజేసినటువంటి దేవుడు. ఈ దినాన మన ఆధునిక వాతావరణంలో అనేక సందర్భాలలో అనేకులు మేము ఒంటరిగా ఉన్నాము అని బాధపడతా ఉన్నారు. ఆర్థిక విషయాల్లో, కుటుంబ సమస్యల్లో, అనారోగ్య సమస్యల్లో, పేదరికంలో, ఈ రీతిగా ఎన్నో సందర్భాల్లో, మానసిక సంఘర్షణలు, ఎన్నెన్నో విషయాల్లో మేము ఒంటరి అయిపోయాం, మేమెవరితో ఏది పంచుకోలేకపోతున్నాం, మాకు ఆదరించేవారు ఎక్కువగా లేరు, మమ్మల్ని బలపరిచేవారు లేరు, మాతో మాట్లాడేవారు లేరు. ఇలా ఎన్నెన్నో విషయాల్లో, ఎన్నెన్నో సందర్భాల్లో మేము ఒంటరి అనేటువంటి బాధ, దుఃఖంతో అనేకులు బాధపడుతూ ఉన్నారు. కానీ ఆది నుండి భూమి మీదకి నరులు వచ్చినప్పటి నుండి తన్ను వెతుకువారికి, తన ప్రసన్నత కోరువారికి, ఆదరణ నెమ్మది కావాలని దేవుని వైపు చూసిన ప్రతి ఒక్కరికి యేసు ప్రభుల వారు అత్యంత సమీపముగా ఉన్నటువంటి వారు. దేవాది దేవుడు తన దర్శనాలను, తన ప్రత్యక్షతలను ఇస్తూ బలపరిచిన దేవుడు. పునరుద్ధానుడైన తర్వాత కూడా శిష్యులతో నడిచినటువంటి దేవుడు, యాత్ర చేస్తున్న దేవుడు. కీర్తనకారుడు అనేక కీర్తనలను యాత్రా కీర్తన అంటే దేవాలయానికి, దేవుని సన్నిధికి యాత్ర చేసుకుంటూ వెళ్తున్నటువంటివి. తమ జీవితాల్లో అనేక సందర్భాలలో కూడా మన జీవితాన్ని ఒక ప్రయాణంగా, యాత్రలాగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చివరిగా దేవుని సన్నిధికి చేరుతామని. ఈ ప్రయాణం అంతట్లో ప్రభు మనతోనే ఉన్నారు. పునరుద్ధారణైనటువంటి యేసు ప్రభుల వారు వీడ్కోలు కంటే మునుపు శిష్యులతో అదే చెప్తున్నారు, నేను మీకంటే ముందుగా వెళుచున్నాను, మీరు నా యొద్దకు రావడానికి, మీకు బస సిద్ధం చేయడానికి. ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి ప్రయాణం అంతట్లో కూడా నిత్యము ప్రభు ప్రతిరోజు మనతో ఉన్నటువంటి దేవుడు. ఒక దినం కూడా మనల్ని విడిచిపెట్టక ప్రతిదినము మనతోనే ఉన్నారు. మన సంఘర్షణలలో, మన పనులలో, మన బాధల్లో, వేదనలో మనతో నడుస్తున్న దేవుడు. మనల్ని బాగా అర్థం చేసుకోగలిగిన వారు ఎవరన్నా ఉంటే అది యేసు ప్రభుల వారు మాత్రమే. కనుకనే ఆయన మన చింతను భరించగలుగుతారు. కనుకనే ఆయన మన భారాన్ని వహించగలుగుతారు. ఆయన మీ గురించి చింతించున్నాడని పేతురు రాసిన మొదటి పత్రికలో దేవుని వాక్యం తెలియజేస్తుంది. మీ గురించి చింతించుచున్న దేవుడు మన బాధ చూడకుండా, మనమున్న బాధలు, మనమున్న పరిస్థితుల్లో ఉండకుండా ఎలా మన చింతను బాధను తెలుసుకుంటారు? ఆయన మనతో నిత్యం ఉన్న దేవుడు, మన చింతలు మన బాధల్ని చూస్తున్న దేవుడు. వీటన్నిటికీ జవాబిచ్చి, వీటన్నిటి నుంచి విడుదలనిచ్చి, వీటన్నిటిలో నుండి బలపరిచి మనల్ని మరలా స్థిరపరిచే దేవుడు మనతో ఉన్నాడు. మనతో నడిచే దేవుడు, మనతో ప్రయాణం చేసే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు. ఆ దేవుని కృప మనందరికి తోడైండును గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని మీరు దీవించి వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. ప్రతి నిమిషం ప్రతి క్షణం మీరు మాతో ఉన్నారనే దృఢ విశ్వాసంతో సాగిపోయే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్.